ప్రశ్న సమాధానం. ఇప్పుడు ఒక ఆయప్ప బాగుండదేమో అని అంటే, ఏం బాగా ఇప్పుడు అన్న బాగుంటుందా ఇది అన్నాడంట. ఎవరు? జక్కంలో ఒక పెద్ద మనిషి, దాజపురం అప్పంపల్లి తిమ్మారెడ్డిని ఎప్పుడన్నా బాగుంటుందా ఇది అన్నాడంట. అంటే బాగుండరేమయ్య అంటే బాగుండమనాలి కానీ అట్లా అంటే ఎట్లనబ్బా తిమ్మారెడ్డి, బాధపడతారు కదా, బాగుండమయ్యా మీరు బాగుండరా అని అనాలి. అట్లా బాధపడతారబ్బా, మూలం లేని శరీరం ఏం బాగుంటుంది అని అంటావు, బాధపడతారు కదా అని అన్నాడంట గురుతాత. మూలం లేని మూలం లేదు అంటావు, ఉండొచ్చు అంట. అంటే అవునయ్యా, మళ్ళా ఉండొచ్చు అంట, అవునయ్యా అన్నాడు. మళ్ళా ఉండొచ్చు అంటే అవునయ్యా, అందుకే పరిచయం అయిందంట. ఇది ఒకసారి అన్న పోతుంది కదా, దానికి చూడు బేకైతే అన్న అంట. అంటే స్థూలానికి సూక్ష్మము, సూక్ష్మానికి కారణము, కారణానికి మహాకారణము, బేకైతే ఆ మహాకారణానికి మూలం లేదు చూడు. నువ్వు మూలం లేదు, మూలం లేదు అని మాట్లాడతావు అట్లా అనరాదబ్బా, ఈ మాటకు ఆ మాట మాట్లాడాలి. ఇట్లా కందార్థాలు కూడా రకరకాలుగా మీకు గురుగీత కానీ, భద్రాద్రి రామశతకం కానీ, గురుతాత ఇప్పుడు భవరహిత తత్వమాలిక కానీ, అన్ని విషయాల్లో మీకు తీరిక చేసుకొని మీరు కూర్చున్నప్పుడు, మనం మాట్లాడినప్పుడు మీకు రకరకాలుగా చెప్పినాం. ఇంతవరకు తెలియదనే మాట లేదు, ఒకరొకరికి ఒక రూపకంగా అర్థమవుతుంది. దీనికి ఇష్టము, ఇష్టం ఉంటే అదృష్టము సమకూరుతుంది. చెప్పి ఇట్లా కావున వినవలెనని ఆన నోరాడదు అన్నట్ల ఇట్లా అట్లా అని అన్నింటి రాదు. గురువులకు తాళం చేయి ఉండదు. ఒకప్పుడు ధారాళంగా అనర్గళంగా మాట్లాడతారు, ఏమో చెప్తారు. కానీ ఇట్లా దానికి ఎందుకంటే అనంతమైన ఈ ప్రపంచము వ్యవహారము ఏమన్నింటి శాత కాదు. ఇది బ్రహ్మాది దేవతలకు కష్టమైన పని. ఏమి సామాన్యమైన మాటనా ఇది? మాటలా? గురుబోధ అంటే మాటలు కాదు, సామాన్యమైన మాట కాదు. నీవు ఇట్లా ఉండు, నీవు అట్లా కాదు. మీరు విన్నపం చేసుకుంటే, మీరు మనవి చేస్తే, మీరు ఎంతెంత అయితే గురుడు అంతంత పురి విప్పుతాడు, నెమలి పింఛం విప్పినట్లే విప్పుతాడు. మీరు తేవాలి, గురువుని గుంజుకు రావాలి. గురువు ఏడ ఉంటాడు? శరీరము ఆత్మ లేకుండా ఎట్లనో ఉంటాడు, పసిపిల్లలు లేక ఉంటాడు, పసల కష్టం లేక ఉంటాడు. ఎట్లా ఆ గురువు ఎట్లా ఉంటాడో అట్లా ఉంటాడు. ఆ గురువు ఆ పాలధార పంచదార మీరు గుంజాలంటే మీరు ఆ స్థితిలో కూర్చొని ఏం అడగకుండా ఏదన్నా చెప్పయ్యా అని అన్న మహాత్ములు చెప్తారు పెద్దలు. ఒక ప్రశ్న వచ్చినా దానికి సందర్భానుసారంగా ఎన్నో వస్తాయి. కానీ ఆ ఆర్తి కలగాలి కదా మనకు. సామాన్యమైన విషయం కాదు. గారగలిపిన హరిహరాదుల మేరియున్న మేటి పుండ్రని అట్లనే ఊకుండని ఇంకా రాదు. ఇది చాలా కష్టము. ఎందుకంటే అనుకుంటిమి కదా, జీవితమే సమస్యలమయం. ఎట్లా కావాలంటే నీవు దేవుడవుగా, గంగెద్దు కావాలన్నా అంటుండే తాత. గంగెద్దు అయితే అందరూ మొక్కుతారు. అంటే పూజనీయము. పూజల దగ్గర వచ్చినాక పూజనీయత భావం నేర్చుకున్నప్పుడు మనకు ఆ భావన మొక్కిపించుకునే భావన కాదు. ఎట్లా ఉండాలి, పలానోళ్ళ కొడుకు అనక నువ్వు గంగెద్దు కావాలప్ప అంటుండే. బుర్జ కొట్టి బర్రెపోతు లేక గారదన్నట్టు అట్లా మాట. ఇది ఒకటి చెప్తే అతనిది ఇంకోటి అర్థమైతే. బోధ చెప్తే రాదనికిలే వస్తుంది, కానీ ముఖం చూస్తేనే వచ్చింది బోధ. అయ్య ముఖం చూస్తేనే వచ్చింది. మాకేం బూడిది కూడా తెలియదు, ఏం తెలుస్తుంది?
నమ్మితే వస్తుంది, ప్రేమ పెడితే వస్తుంది, భక్తి పెడితే వస్తుంది, శరణాగతి భావమైతే వస్తుంది. మాటి మాటికి ఎడ ఓటు కుట్టి ఈడ కీసల ఓలు ఓటు కుట్టి ఈడ అది పడిపోయింది. యాది గొప్పది యాదైనా ఉంటే ప్రపంచంలో పాప ఎంత చెప్పి మర్చిపోయినానంటే అది ఎట్లా ఉంటుందో. ఎందుకంటే మాటలు మాట్లాడుకొని మనము మానుదమా వల్ల అన్నట్లు మాట్లాడుకోలే కదా. అత్యంత భక్తి, అత్యంత ప్రేమ ఉంటే వస్తుంది. గురువుని అత్యంత భక్తి భావాలతో నమ్మితే వస్తుంది, లేకపోతే రాదు.
అడుగు అడుగునా అయ్యా ఏమన్నాడు బాబా అయ్యా అడుగు అడుగునా గురువాక్యం మన నావలేక మనకు అంతకు తప్ప వేరే ఏం లేదు.
ఒక భార్య భర్తలు విడదీయరనే అనుబంధం ఎట్లనో అట్లా
వేరే ఓట్లే మనకు కాదు.
రకరకాలుగా ఏ సారాంశం ఏ కథ మాట్లాడినా ఆ వాక్యమే, ఇంకోటి కాదు.
ఆ వాక్యమే కానీ ఇప్పుడు ఒక దాంట్లో ఏం రాసి ఉండు, పంచభౌతిక కాయమిది.
రకరకాలుగా మాట్లాడు.
ప్రపంచం ప్రపంచమే.
పాటలకా వాడతాం కానీ మాట వాళ్ళక కడతాం కానీ దాంట్లో పని ఎంత జర ఒకసారి ఆలోచించుకోండి.
అదే వాళ్ళకు అదే చెప్తుండా, సామాన్యమైన మాట మిమ్మల్ని అనే
అందుకోసం కదా
పంచభౌతిక కాయమిది ప్రాపంచమే
పని లేదు.
పంచమే ఒక పెద్ద ఎంచి శాశ్వతమైన
ఒక పెద్ద కలయని ఎంచి శాశ్వతమైన బ్రహ్మము నుంచి తలపులనున్న వారికి అతుకునో
వారికి ఒక దాంట్లో దొరుకునా అని రాసిండు, ఇంకో దాంట్లో ఇది అతుకునా అని ఇట్లా రాసిండు.
బోధ అతుకునో.
ఇట్లా ఉంటే అతుకుతుంది
ఎంత మహత్తరమైన మాట. ఎవనబ్బ సొత్తు ఎవరి నుంచి అవుతుంది, ఏడైతుంది, ఏమైతుంది, ఎంత కావాలి, ఎంత త్యాగం కావాలి, ఏం ఇవ్వాలి, ఏం పట్టుకునాలి, ఏం నేర్చుకునాలి మనం.
కాదు, అన్నింకే లేదు
గురువు మీద నమ్మకం ఉంటే అదే వస్తుందన్నా.
అంతే గురువు అది ఆ వాక్యాన్ని నమ్ము, నువ్వు ఏం కాదు, నీకు సావు లేదు.
నమ్మకం కాదన్నింకే లేదు.
ఇప్పుడు
మనకు రాకు ఇప్పుడు ఎవరన్నా అడిగి తాత ఏమంటుండే, నాకు రాకున్నా మా పెద్దలకు వస్తుంది తప్ప బోధ అంటుండే. మనకు రాకపోవచ్చు, మన పెద్దలకు వస్తుంది. నమ్మితే మనకు పైసా కొంతన తప్పకుండా వస్తుంది.
ఇప్పుడు ఎట్లుంటుందంటే, ఇప్పుడు శాస్త్రం ఇప్పుడు మనం ఒకటి నేర్చుకోవాలంటే అభ్యాసము, అభ్యాస తీర్థము, ఆరూఢము, ఆరు.
నమ్మకము గొప్పది. ఆరూఢము ఆరూఢాది.
ఇప్పుడు అంతా అన్ననే అంత వచ్చేది కాదు. ఫస్ట్ మనకు అభ్యాసం అవుతుంది మాట.
అవు
ఇప్పుడు పెద్దల మాట, ఇప్పుడు అయ్యే చెప్పిన మాట మనకు అభ్యాసం కావాలి కదా.
అవు
ఇప్పుడు పంచభౌతిక కాయమే ప్రపంచమే ఒక పెద్ద కళ అని అన్నప్పుడు అది అభ్యాసం చేసుకోవాలి.
అవు.
మరి కళ నిజం రెండు గురు చెప్పిన వాక్యాలు ఉన్నాయి కదా, ఒకటి కళ అన్నాడు, ఒకటి నిజం అన్నాడు. కళ ఏంది, నిజమేంది, నీకు ఆ రెండు అర్థం కావాలి.
ఇప్పుడు దాన్ని ఏం చేసిండు, పంచభౌతిక కాయం ఇది, ఇది పిండము, ఇది పిండము, అది కదే ఇది పిండము
కానీ అవు ఒక్కొక్కసారి ఒకసారి రావు కదా, స్టెప్ మీద స్టెప్ పోతే వస్తుంది.
బయట బ్రహ్మాండం
అయ్యా, ఇది పిండము, పంచభౌతిక కాయం ఇది. దీని పిండం చేసిండు, పిండం తీసి పారేసిండు. పంచభౌతిక కాయం ఇది ప్రాపంచం, ప్రాపంచం బయట కూడా బ్రహ్మాండం మంది కూడా పంచభూతాలు ఉన్నాయి. అది మాయనే, ఇది మాయనే.
అది ఇది అది రెండు.
ఆఫ్సే.
ఎవడైతే దృఢంగా నమ్ముతాడో తీసేసుకుంటాడో వానికి అతుకుతుంది బోధ.
ఇంకోటి డైరెక్ట్ పరిపూర్ణ బోధలు కాకుండా ముందు పరమాత్మ తత్వం నిర్ణయం కావాలి.
కావాలి అట్లా.
ఇప్పుడు డైరెక్ట్ మనం మాటి మాటికి పరిపూర్ణ బోధాలు వాళ్ళకు ఇసరకూడదు.
ఎట్లా అంటే ముందు ధర్మాలు, మనసు పరిశుద్ధమయ్యేటటువంటి లక్షణయుతమైన కొన్ని మాటలు చెప్పాలి.
అర్థమవుతుంది.
చెప్తే ఇప్పుడు మనోపరిపక్వత బట్టి తెలియబడతారు.
అది పేరుకు పరిపూర్ణమే కానీ పరిపూర్ణంలో ఏం పని లేదు. ఉన్నదంతా పని దీంట్లో ఉండదు, ఎరకాలు ఉండదు, మాయలు ఉండదు.
ఈ పరమాత్మ తత్వము తెలవాలి. పరమాత్మ తత్వం తెలిసినాక గురు శిష్యులటువంటి ధర్మాలు ఉన్నాయి కదా, ఇవన్నీ తెలిసినాక పరిపూర్ణ బోధ మాట. పరిపూర్ణ బోధ మాట కూడా చిన్నది కాదు.
ఏది చిన్నది కాదు.
ఇప్పుడు ఏది చిన్నది కాదు. ఇప్పుడు ఉన్నోడవు లేకుండా కావాలంటే ఎంత మాట, ఎంత మాట చెప్పు. ఉన్నోడవు లేకుండా కావాలంటే ఎంత గొప్ప విషయం. మనము దానవీర శూరకర్ణ సినిమా చూస్తాం. తన ఎదురుగానే నలుగురు కొడుకులు ముగ్గురు కొడుకుల్ని చంపుతారు. తల్లికి ఇచ్చిన మాట కొరకు ధర్మానికి పాల్పడి కర్ణుడు ఎదురుగా తల్లికి మాట ఇచ్చిన కదా మా తల్లికి, తన కొడుకుల్ని ముందర చంపితే కూడా ఏమన్నాడు, ఉండి లేకుండా. అంటే కొన్ని మహాత్ముల కథలు ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు రామాయణం చెప్పి అయ్యా ఇంక రకరకాల కథలు ఉదాహరణ కొరకు పలానా మహాత్ములు నిన్నటికి గిట్లా అంటారు. అట్లా ఉండి లేకుండా కావాలంటే ఎంత గొప్ప. పెండ్లం ఒక రకాల మాట్లాడుతుంది, తల్లిదండ్రులు కోపం అవుతారు, ఇరుగు పొరుగు వాళ్ళు, ఊర్లే గేర్లే రకరకాల ఇబ్బందులు వస్తాయి నిత్య వ్యవహార జీవితం లోపల. అయ్యా నా కాడ దారిడు, ఇక్కడ దారిడు జర్ర అవసరం వచ్చినప్పుడు సొల్లాడుతా అనలేము కదా. మొత్తం పట్టినం పాదమే, మనం అగ్ని పాదం పట్టినాం, భవబంధాలు కాలిపోవాలంటే ధర్మదేవత పాదాలు పట్టుకున్నాం.
అయ్యా ఎన్నోసార్లు అంటుండే అచల గురుడు దొరికేనా అదృష్టవంతులు అంటుండే.
ఎంత కష్టము.
అది
దొరికింది మనకు పెద్దలు.
అచల గురుడు అచల బోధ ఎనగా.
అదే గురుడు దొరికేది మీకు అదృష్టం ఉంటేనే అచల గురుడు. కానీ అతన్ని గుర్తుపట్టాలంటే కష్టము.
ఇప్పుడు అదృష్టం
గురువులు అందరు కాదనడం లేదు. అచల గురుడు, గురువులు అచల గురుడు ఏర్పాటు మామూలు కాదు.
ఇప్పుడు
ప్రపంచాతీతుడు, ప్రపంచం లేనటువంటి ప్రపంచ శాస్త్రాలు లేవు. పాసిటివ్ తప్పి దొరికితే దొరుకుతుంది కొనమూలు కానీ అచల గురువు గుర్తు దొరకడు.
అనుభవగమ్యంబు చెప్పి చూపరాదు చోద్యమదియే మదికి దోచు గాని మర్మమెన్నగరాదు జీవసంగ ఆత్మజీవన.
పరాదు చోద్యమతియే మతికి తోచును కానీ
ఇంకొకటి, గురువు కష్టపడే ధర్మం ఉండదు. మీకు రకరకాల సంశయాలు తీర్చేటటువంటి ధర్మము గురువులు ఉండదు. కాకపోతే కొద్దిగా గొప్పలో మీరు సహకరించి మీకు కలిగిన యథ ఆర్తి మీరు కొంచెం చెప్పుకుంటే మీ భావం వ్యక్తమవుతుంది, మీ భావన అర్థమవుతుంది. ఎందుకంటే ఎంత వర్షం పడినా కూడా కొండ బోర్లేసినట్లయితుంది. మీ మనోభావము దీని మీద మీకు అభిరుచి ఉన్నట్లు మాకు అర్థమైతే మీకు చెప్పితే ధర్మము గురు శిష్య న్యాయం ధర్మం ఫలిస్తుంది. మీకు డైరెక్ట్ పరిపూర్ణ బోధాలు మాట్లాడితే సంసారాలు విడిచిపెట్టే అవకాశం కూడా ఉండదు.
ఇప్పుడు ఈ ఫోటోలు ఏం చేసి గురువుని కోతిని తిప్పినా తిప్పుతారు.
అట్లయితే
ఆ రోజు మా గురువునైతే ఉండం కానీ ఒకనాడు మేము అరువుల వైలేము, అడిగిలేము, తిప్పిలేము చేసింది.
కానీ
మీరు ఏమని అనుకోరు కానీ తుమ్మితే తగ్గితే మాత్రము చిన్నదానికి పెద్ద చలో రైట్, చలో రైటు.
ధర్మ మార్గం పెరిగినడుము మర్చిపోకుము అర్థం కానట్ల
ఏ దానికి పోవాలో దానికి పోయేదే పెద్ద కష్టము, దానికి వచ్చేది గురువుడు వచ్చేది కష్టము. తుమ్మితే తుమ్మిన దానికల్లా కోతులో చేస్తారు.
రకరకాలు తెలియాలి. అంతేగాని డైరెక్ట్ పరిపూర్ణ బోధ కాకుండా మీకు సోపానం ప్రకారంగా పెద్దలు చెప్పిన మాటలు రకరకాల మనకు తెలుసుకునే ప్రయత్నాలు చేయాలి. అంతే అంతే, ఏం లేదు.
మీకు తెలియదు ఇప్పుడు అయ్యా వినరా,
హలో అయ్యా.
పగిరప్ప నానే నరసింహ నాయన.
ఏమో అయ్యా, అప్పటిపల్లి ఉన్నామయ్యా.
ఇప్పుడు ఇన్ని ఇన్ని దినాలు తిప్పబడుతున్నాం, ఏం గురించి? ఒక దాని గురించి తిప్పబడుతున్నాం.
అవు అయ్యా.
ఒక తెలుసుకోవాలనే మనం ఇంత కష్టపడుతున్నాం, తపన.
కష్టపడుతున్నాం, తాపత్రయపడుతున్నాం, తపన.
అయ్యోళ్ళు ఇన్ని దినాలు కష్టపడి తెలుసుకున్నారు.
లేదప్ప, ఈయనే ఉన్నాము. మీరెక్కడ ఉన్నారు అయ్యా?
ఎవరితో తెలుసుకున్నారు? వాళ్ళ గురువు గారి దగ్గర తెలుసుకున్నారు.
ఆహా.
రాత్రి వచ్చిండ్రా, పగులు వచ్చిండ్రా, ఎప్పుడు టైం వస్తే ఎప్పుడు నడిచి వచ్చిండ్రా, బస్సు మీద వచ్చిండ్రా, ఎట్లా వచ్చిండ్రా కాదు.
అవు అవు అవు, కానీ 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 తీరప్ప.
దాన్ని తెలుసుకున్నారా, విషయాన్ని తెలుసుకున్నారు. తెలుసుకొని గురుడు ఏం చెప్పిండు, నీకు తెలిసిన ఒక 10 మందికి తెలుపు అని చెప్పి అధికారం ఇచ్చిండు. అయ్యతోటి 100 మంది శిష్యులు, 100 మంది అర్హులు కారు దీనికి. అయ్యతోటి 100 మంది శిష్యులు, 200 మంది శిష్యులు వచ్చారు కారు.
అస్సలు
కానీ అయ్య గుర్తించిండు, వీడు చెప్పగలుగుతాడు, 10 మందికి ఉద్ధరించగలుగుతాడు అని చెప్పిండు. ఇప్పుడు 100 మందిలో 100 మంది గురువులు కారు కదా. ఇప్పుడు అందరం ఇప్పుడు యాదవ పంతులు ఉన్నాడు, 100 మంది పిల్లలు 100 మందికి ఒకటి బోర్డు మీద చెప్తున్నాడు, ఒకలాగే చెప్తున్నాడు.
అంతే, అందరికి ఒకలేకనే.
కానీ అందరికి అబ్బిందా? అందరు పంతులు అయినరా? మరి ఆయన లోపల ఏమైనా తేడా ఉందా?
అందరు నేర్చింది అదే విద్య, అందరినది అదే గురువుతోటి, కానీ ఒకరొకరు లేక ఏమి అన్నికి వీల్లేదు.
అదే గురుతోటి నువ్వు చెప్పుకోమంటే అతను కూడా మళ్ళా రోజు చెక్ చేసిన బుక్కులు, నువ్వు హోంవర్క్ రాసుకొచ్చినావా, నువ్వు లెక్క చేసినావా, అందరు చెక్ చేసిండ్రు.
అందరూ చెక్ చేసారు, అందరూ చెక్ చేసారు.
కానీ కొంతమందే వెళ్ళిండ్రు పంతులు.
అంతే. ఇది భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్ముడు ఈ వేల కొలది మంది లోపల ఏ ఒక్కరనొకడు అనేటట్లా కాకపోతే మనం ప్రయత్నం ఉండాలి అంతే.
మరి అందుకే ఒక్కడు నన్ను పరమాత్మ చేరుడు సాయంత్రం ఉండము, కానీ నేను ఒక్కడిని అనుకోవాలి. మనం
అంతేగాని
గురువు లోపల ఎప్పుడు కూడా తప్పు లేదు.
ఇప్పుడు బోధ తీసుకున్నారు, ఊళ్ళో దేవారం చేస్తారు, భజనకి పిలుస్తారు. రామానికి వస్తుంది నువ్వు కర్రావని అంటారు, మాసావని అంటారు, మారావని అంటారు, భజనలకు పిలుస్తారు. అయ్యా మీరు భక్తి భావం మనుషులు, అన్ని తెలిసిన మహాత్ములు, అందరిలో కలిసి ఉండే మహాత్ములని పిలుస్తామంటారు. రామానికి వస్తుంది ఎక్కడ చిక్కితే ఎక్కడ పోవాల్సిందే ఇద్దరు తను.
అన్నే మాట్లాడంటే నా నల్లరాయి మాట్లాడుతుంది ఏం కొత్త.
నల్లది మాట్లాడదు, తెల్లది మాట్లాడదు.
ఏ మాట పెట్టాను అంటే చాలా అన్న కాడికి వెళ్తాను, ఇక అన్నాను ఏమన్నాను, నేను నోరు మూసుకుంటా కానీ అన్నాను.
ఇలా ఏండ్లు అయితే కూడా రాడతాను, ఏండ్లు అయితే రాకుండా ఉంటాడు, వస్తలేడు. పోప కంపల పడిపో అని దవనవు నన్ను. మళ్ళీ ఏం చేస్తావు ఈ లోకం రమ్మ పోకపోతే రారా బండవు ఫ్యాన్ వేసుకొని పనుకుంటా నువ్వు పోయే కంపల పడ.
అయితే ఏమవుతుందన్నా ఇప్పుడు నీవు చెప్పేది అన్న చెప్పేది రెండు వాస్తవమే. నీకు ఎనలేని తిప్పలు వస్తాయి, దీనికి తిప్పలు లేవు. నువ్వు పోతావు కదా, అడిగితే పోతావు కదా. నీకు నిద్ర అన్నారు, సాబు అన్నారు, యాదన్నారు, నేను దక్కనియరు నిన్ను. ఇది నాడ రాయి ఉన్నది ఏం లేదు అనుకున్నాడు గప్ప మరి తర్వాత వేరే వేరే మాట తర్వాత.
కానీ వాస్తవంగా మా ఊరు ఎక్కువ మంది ఎవడొకడు అంటే పనికి మళ్ళీ వాడు ఏమని అనుకొని పోతారు.
కానీ
చెప్తున్నా. ఇక్కడ వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు.
తిక్కలే కాదు, ఈ మనిషి రాడని అట్లా తిక్కలోడు కాదు. అబ్బో, రాడా మనిషి.
మళ్ళీ అనుకుంటారు, మీకు మొక్కుతాను కూడా నేను. పనికి రాకుండా ఈరప్ప, పనికి వస్తే మళ్ళీ వస్తుంది జన్మకు మా అప్ప.
కానీ
మీకు అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు ఇదే అనుకుంటే పోండి. ఈ ఏడ లోకంలో పనికి రాకుండా చేస్తే మీరందరు నాకు
కానీ మీరిద్దరు మళ్ళీ మీరిద్దరు కలిసి శిష్యులకి ఏం కావాలి, అయ్యోళ్ళ సూటి ఒకటే అనేది రావాలి. అది ఏం చేస్తారో మీకే. వాళ్ళిద్దరు లోపల ఉన్న మాట ఒకటే, అది రావాలి. ఇప్పుడు తేడా రారా వచ్చుకోక మీరు పిలిస్తే పోతూనే ఉండవు.
అంతే, అంతే.
తను పోతలేడు, పోకుంటే కానీ బోధ మాత్రం అట్లా రెండు రకాలుగా లేదు కదా.
అంతే. ఒకటే.
అది సూటి వాళ్ళకి వాడు తగిలితే చాలు.
ఇప్పుడు ఇంతకు ముందు అంటే చూడు, ఏ యాపేచ్ఛ జనించిన ఆ యాపేచ్ఛలెల్ల మాయ ఎని తెలియదు.
కదా నాయన.
బ్రహ్మాండ కల్పన. ఇప్పుడు ఈ మూలమును స్వామి నీవు ఏం తెలుసుకొచ్చావు సాందీపుల వారి దగ్గర అంటే, ఏ మూలమును లేని
నడువు అట్లున్నప్పుడు చాలా అదే చూపే దగ్గర పెట్టుకున్నారే.
ఏమీ లేదని చెప్పేనే సద్గురు రాయు, ఏమీ లేదని చెప్పేనే. ఓ మాయురమ్మాని కోటి మాటలకిది, కోటి మాటలకిది గురుతెరగి నందు మగనే బట్టబయలు నందో ప్రపంచమిన్నా పుట్టలేదని చెప్పే. మనకు ప్రతిదీ తెలవాలి. ఇప్పుడు
మాట అర్థమైన తర్వాత వాడు ఎట్లా తిక్కలోడా, శానన్నా, బుద్ధిమంతుడా ఏమి తెలియదు.
ఏమి తెలియదు.
ఏమి తెలుసుకొస్తే మంచోడు అంటే?
వాడు తిక్కోడా, మంచోడా, శానన్నా అవన్నీ వనికి తెలియకుండా పోయా.
అంటే ఇంక రా. అట్లా. తెలియకుండా పోయింది. వట్టి మాటలు గావు ఇట్టి గురువాక్యము దృష్టి ఉంచు ప్రపంచమంతా దేవుడు అని మొక్కుతుండ్రు దివ్యమంగళం. ఏమీ లేదన్నాడు గురుదేవుడు. అంటే ఏంది ఏమీ లేదన్నాడు? కంటికి ఇప్పుడు మీరు తాత పాట, పరమ గురువులార వినరండి, మహాత్ములైన ఓ గురువులారా, మీరు నా విన్నపం వినండి తాత. పరిపూర్ణులై పరమపదమున మరగి నిలచి.
మీరా? అవి జర పెద్దగా.
అయితే గురువులు అంటే ఏమనుకుంటారు?
రాగానే చెప్తుంది స్వామికి పెద్దగా అయినది.
బాండ్రా. గురువుల పరిపూర్ణ బోధం అంట రాసింది.
పరమ గురువులారా విన నేను చెప్తున్నా. ఒక విన్నపం చెప్తున్నా.
విన్నపం చెప్తున్నా. పరిపూర్ణమైనటువంటి ఓ గురువులారా, మీకు ఒక విన్నపం చేస్తుందని. గురువులనమే నెరుకలానే వర్ణములను అరయలేకను. దేహాత్మల మాట కాకుండా గురువులనమే నెరుకలానే వర్ణములను నరయలేకను ప్రకటితంబుగా అంటే గురుదేవుడు మనస్పూర్వకంగా ప్రకటితంబుగ బట్ట బయలు గురుడే రాగించినను నీలో నిరతము నీవు నేను మృషయాని. గురుడు చెప్పింది అర్థం కావాలంటే ఏమని చెప్పిండు? నీవు నేను అనే భావం ఇక ప్రతిదీ ద్వంద్వము ఏమై ఉన్నదో రెండు లేవు.
మృష అంటే కలర్, మృష అంటే కలర్.
మృష అంటే ఉత్తది, ఉత్తది
లేని
ఏంది
లేనిది. నీవు నిరతము నీవు నేను మృషయాని, నేనన్నందుకు కాదు, నీవు ఆలోచన చెయ్యి.
మృష అంటే ఉత్తిది లేనిది, విగ్రహం లేని వాళ్ళని.
మళ్ళీ పరికించి చూచియు గుర్తువన్నది మాయ మది నెరగి. ఏ గుర్తు కనిపిస్తుంది మాయాని గుర్తు ఎరిగే ఎరగయ మహామారమన మాయ మది నెరగి తరుగులేనటువంటి దానిలో తరుగులేనటువంటిది ఏందో నీకు అది సూచన కూడా కావాలి.
కేవలాత్మలో తరుగు లేనటువంటి
తిరగి రాని కేవలాత్మై ఆ స్థితి అయి ఎరిగి లవణంబైనారా పరమ జలధిలో లయమునందగా.
మరి
అయితే దేహాత్మను లేకుండా పోతే ఎరుక సుంకు భాష బయలు వంక కావాలను అన్నట్లు అవుతారు మీరు.
పెడతాను యూట్యూబ్ చెప్తాను, నువ్వు పెడతాను, రికార్డ్ చేస్తాను పెడతాను అంటే.
లేకపోతే దేహాత్మ భావనలో ఉంటే మీకు అది సూచన కాకపోతే అందులోపల లీనమైతే ఇది లేకుంటే అది అదే ఉండదు. కానీ అది అయ్యేటి విధం ఉనికి తెలిసిండ్రేమో అన్నాడు.
తెలవాలి.
ఇంకేం కదరా అయ్యే చెప్పిండు కదరా బట్టబయలు కదేమి ఇంకేంది కదే. పరమ పదమే బట్ట బయలనుచు
నీకు డ్యూటీ సార్
ఇనురు బాగా
పరిహాసమాడిన గుర్తెరంగటి మేటి ఎరుకవును. బట్టబయలే కదా చెప్పింది, నాకు చెప్పింది అదే, నీకు చెప్పింది అదే. ఏమమ్మా కాదా ఎల్లప్ప మల్లప్ప మాకు అదే బట్టబయలు, ఇంకా అది ఉన్నదంతా కాదా అంటే అట్లా కాదు, అది మాటలతోనే కాదు, ఇది ఏమని చెప్పాలి అట్లా. పరమ పదమే బట్ట బయలనుచు పరిహాసమాడిన గుర్తు రంగటి మేటి ఎరుకవును. లేదు మూలం లేదు ఇంకేంది అంతే కదా అంటే మాటలతో అంటే మూలమేమి లేదు లేదనుచు మురయుచు బలికిత జాలమై గిరగిరున ద్రిప్పు. ఎందుకు చెప్తున్నామంటే తన పంతనం అట్లా అన్నాడు అన్న మాట వరకు, అంతేగాని ఏ ఒక్కరిని చీమకాలంతా ఎటువంటి భావనతోనే అనకం కాదు. ఇది గురువు వ్యక్తిత్వం అర్థమైతే గురువు పద్ధతి ధర్మం అర్థమైతే మర్మం.
క్రమం అది
అట్లా మూలమేమి లేదు లేదనుచు మురయుచు బలికిత జాలమై గిరగిరున త్రిపును వాలయంబుగా అట్టి ఉనికిని, ఆ గురుడు చెప్పిన ఉనికిని వీలు చేత తెలిసినారా కాలకూటం బయ్యున్న నల్లనాగుల విధమనున్నారా.
వీలు పాము పెట్టుకుని నాగలాగా చూస్తున్నారా?
అట్లా రకరకాల శిలప వాచదోషము వదలి నిజ గురు సూచనందున మనసు నిలిపి నీచమైన ఎరుకలేదని స్వచ్ఛముగా తెలిసిన ఇవన్నీ గోడలకు రాసి పెట్టేటటువంటి సూక్తులు చెప్పిండ్రు. మనకు అవన్నీ రకరకాలుగా తెలియాలి. ముఖ్యము బోధ లోపల ఒక్కరిని గురువులు అని అంటలేరు, అనేది లేదు, అనరాదు అనేది లేదు.
ఇప్పుడు అందరం ఒక్కరమే కదా, నన్ను నేనే అనుకుంటున్నా అనుకున్నట్ల, నన్ను నేనే సంస్కరించుకున్నట్ల, సమన్వయము సరిచేసుకున్నట్ల, చక్కదిద్దుకున్నట్ల, ధర్మమే, ఎటు చూసినా ధర్మమే.
అనుకున్నట్ల.
విశ్వతోముఖం ఎన్ని వంకల పాటలు తిప్పి చూసినా కూడా ఏ ఒక్కరిని అనడం లేదు. అంతా నీవే నేను, నీవే నేను. మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. నీకు ధర్మదేవత వేషం ఇచ్చిండు పరమాత్ముడు. ధర్మదేవతవే, అంతేగా నీకు ఏమీ లేదు. భ్రాంతిరహితమైన పరమాత్మ స్వరూపం ముందు చేసి తర్వాత ఈ ప్రపంచము లోపల కూడా ఇంకొకటి, శృంగారమే వాని చేష్టలు చూచేవారలకు వాడున్నట్లు తోచేవారలకు అన్నప్పుడు నీకు వాళ్లకు యాడ ఇడిపిస్తుంది? ఇప్పుడు ఇంతకుముందు నాయన అనే అంగరెడ్డి నాయన ఏమైనా తేడా ఉండదంటే తేడా మనం ఆలోచన చేసుకుంటలేం, మందికి తెలుసు తేడా.
అట్లా.
వాళ్ళు మనం ఎట్లుంటాము. ఇప్పుడు ఉత్త ఎద్దును కొట్టుకోనరా, గంగెద్దును కొట్టుకోనరా, ఈ నాలుగు కాళ్ళు మీన పెట్టి నిలబడుతుంది ఏమాత్రం గిట్ల బరువు లేకుండా.
ఎంత తేడా ఉంటుంది? ఉట్టెద్దు తొక్కితే ఎంత బాధపడతాము.
మరి లేగదూడ దొక్కితే, మేకపిల్ల దొక్కితే కాళ్ళు నొప్పి చేస్తుంది లేగదూడ దొక్కితే.
అబ్బా అంటాము.
మరి అది నాలుగు కాళ్ళు పెట్టి నిలబడుతుంది. గంగెద్దుకు బోధపరునికి ఉత్తోనికి ఎంత తేడా, అంత తేడా ఉంటుంది. సంతోషం, పోయిరా పోయా బల పోయాలంటే పోతున్నావు కదా,
పోయిరా పోయి.
పోతుందా?
పోయిరా పో సంతోషంగా అయ్యా, పోయిరా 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 బా సంతోషం.
హైదరాబాద్ పోతుందా? సరే. ఈ వదిన ఎక్స్కపోతారా అమ్మ ఆయన కాండాన్ని పొందిన ఆయన అమ్మ కొట్ట వరకు ఇసుకుపో అంట్లానే
అట్లా అట్లా చాలా తేడా.
ఉన్నారా?
అమ్మ కలకాలమంతయు జన్మమెత్తి పుడితే దీన్ని పొద్దున్న లేచి దీన్ని పొద్దుముకే వరకు ఈ జన్మని, ఈ శరీరముని, ఈ మనసును అదుపులో పెట్టుకొని నా వల్ల ఎవరికి అపకారం కారాదు అని పొద్దున్న లేచినప్పటి నుండి పొద్దుముకే వరకు ఒంటి కాలు మీద నిలబడి తపస్సు చేసినట్లు బరువు భారం ఉండదా లేదా?
కరెక్ట్.
బోధ పట్టుకున్నాం కానీ దీన్ని మంచిగా పెట్టుకోనికి ఎంత కష్టం అవుతున్నది ఇంట్లో కానీ బయట కానీ.
ఇట్లా మైకులు లేకుండా ఎప్పుడైనా కానీ మనం ఈ గొప్ప గొప్ప కాదు, మైకులు లేకుండా ఇంకా జర దగ్గర గుండె కూర్చొని గిట్ల విచారణ చేసుకున్నాడు. కానీ శాలువాలు కప్పుకోమని విచారణ మైకులు పెట్టేది మంది కోసం కాదు. మనం వినాలి, మనం నేర్చుకున్నారంటే గిట్ల కూర్చొని మాట్లాడుకున్నాను ఎప్పుడన్నా.
పోయిరా అయితే అన్ని అనురాగాలు, అనుబంధాలు, తల్లిదండ్రి, భార్య, పిల్లలు ఏ స్టేజ్లో ఏ విషయంకి ఆ విషయం అన్ని కరెక్టే చూడు.
పడుతుంది ఏదైనా కొంచెమన్నా పడుతుంది.
అన్ని చేసుకుంటా అతన్ని చూసుకుంటా ఉన్నది తెలుసుకోవాలంటే ఎంత కష్టమో. ఈ చీమ పోయి చంద్రుణ్ణి ముద్దాడినంత విలువ చూడు. ఆ పని ఎట్లా చెప్పిండు చూడు. చీమ ఎక్కడ, చంద్రుడు ఎక్కడ? ఇన్ని కష్టాలు పడుతున్నావు, నీకు శతకోటి కష్టాలు ఉన్నాయి. ఇన్ని కష్టాలు పడకుండా నీవు నన్ను తెలుసుకున్నావు, పరమాత్మను పరమార్థము తెలుసుకున్నావు. పరమపద మార్గం అంటే చీమ చంద్రుణ్ణి ముద్దాడినంత విలువ అంటే నీకు ఒక్కటి లేవు, అనంతమైన కష్టాలు ఉన్నాయి. అన్ని కష్టాలు పడుకుంటా అది తెలుసుకున్నావంటే దాని కొరకు ఎంత తపస్సు, జీవితం అంతా ఆ ఆలోచన అంతా తపస్సే. తపస్సు అంటే జపమాల పట్టుకొని కాదు,
తపన, లోపల తపననే తపస్సు.
ఆ ఆలోచన ఉన్న తపించడం అంతా తపస్సే.
తపస్సే.
అదంతా ఆ నెమురు నెమనెమ, ఆ మౌన భావం దాల్చిన వాడే మునీశ్వరుడు,
ఇట్లా ఇట్లా ఇట్లా.
మునీశ్వరుడు.
మననం చేసిన వాడే మునీశ్వరుడు. ఆ ముని భావము, మౌన భావం ఇవన్నీ తప్పించకము ఉన్నప్పుడు ఎంత తపస్సు చేస్తే దొరికింది. ఇప్పుడు ఒక చూపులు గలసిన శుభవేళ అన్నట్ల మెడలో కళ్యాణమాల, భార్య భర్తల అనుబంధము పుణ్యఫలము అనుబంధం ఉంటేనే కానీ వాళ్ళు ఒకరి మనసులో ఒకరికి నచ్చి ఒప్పుకుంటారు. గురు శిష్యులు కూడా అంతే. ఎటువంటి ఎన్ని జన్మల నన్ను నీవు నిన్ను నే గన్నా వేళ్ళెట్టిదో నన్ను నీవు విడలేవు నిన్ను నే విడలేను అని అన్నాడు. అట్లా మరి నేనెక్కడ పుడితే నీవెక్కడ పుడితే ఉసిరికాయ ఉప్పు లేక అన్నట్టు అట్లా పుడితే మీ కారం అనే ఒక అనుబంధము చేసినాం అన్నట్లు ఇది. సరేనయ్యా మంచిది, పోయిరండి అబ్బా పోయిరండి. సామాన్యమైన విషయం కాదు ఇది. చేసుకున్నంత వాళ్లకు చేసుకున్నంత మహాదేవ. అట్లా గురువు అంటే గుడి లోపల దేవుడు.
ఏమైంది?
గురువును మాట్లాడిపోయాలంటే శిష్యుడు, శిష్యుని తపన, శిష్యుని యతగతి ఆర్తి గురువుని మాట్లాడిపిస్తుంది అంతే.
ఏమైంది?
అందరిలాగా ఉండాలి, ఆ యోచన కలిగి ఉండాలి.
అయ్యో
ఎవరు వస్తే అట్లా మాట్లాడుతున్నా పాండుడే గురుతాత,
ఎటువంటి వాళ్ళకు అదే అంతే అంతే.
ఎటువంటి వాళ్ళతో ఆ మాట మాట్లాడుతున్నా పని నేను అంటుండే.
అయ్యో.